A P లో హానికర కోనోకార్పస్ ఏడాకుల చెట్లు తొలగించాలి, వేప మొక్కలు నాటించాలి పర్యావరణ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు పౌరసంఘం. A P లో రాష్ట్రవ్యాప్తంగా ప్రజారోగ్యానికి, పర్యావరణానికి హానికరంగా విషవృక్షాలుగా, డెవిల్ ట్రీస్గా అంతర్జాతీయ సమాజం గుర్తించిన కోనోకార్పస్ ఏడాకుల చెట్లు తొలగించాలని, వాటి స్థానంలో రాష్ట్ర వృక్షమైన వేప మొక్కలు నాటించాలని రాష్ట్ర పర్యావరణ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు పౌర సంక్షేమ సంఘం రిజిస్టర్డ్ లేఖ వ్రాసింది. పక్షులు వాలని గూళ్లు పెట్టని ఈ మొక్కల ఆకులను ఆవులు, గేదెలు, మేకలు, బర్రెలు తినవన్నారు. ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డై ఆక్సైడ్ విడుదల చేసే వీటి పుప్పొడి గాలిలో కలిసి శ్వాసనాళాల్లోకి చేరి ఉబ్బసం, శ్వాసకోశ వ్యాధులు, కంటి జబ్బులు, చర్మ వ్యాధులు, దద్దుర్లు కలిగిస్తాయన్నారు. కోన్ ఆకారంలో ఉండే వీటి వేర్లు చెట్టు ఎత్తుకు మూడు వంతుల లోతులో భూమి లోపలికి చొచ్చుకుని భూమి పొరల్లోకి నీరు ప్రవహించకుండా భూగర్భజలాలను ఎండగడుతుందన్నారు. పశువులు తినని కారణంగా పదేళ్ల కాలంలో చెట్టుగా పెరిగే మొక్కలకు భిన్నంగా మూడేళ్లకే ఏపుగా పెరిగే అవకాశం ఉండడంతో ఐరన్ ట్రీ గార్డ్స్ అవసరం లేకుండా ప్లాస్టిక్ మెస్తో భారీగా గ్రీనరీ ఏర్పాటు చేశారని, ప్రస్తుతం వీటి వలన ప్రజారోగ్యం పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఏర్పడిందని తెలిపారు. రోగ నిరోధక శక్తి తగ్గిన వారికి ఎడాకుల చెట్ల వలన తీవ్ర అనారోగ్యం కలిగే అవకాశం ఉందన్నారు. గత ఏడాది ఈ విషయమై కలెక్టరేట్ గ్రీవెన్స్ కు ఫిర్యాదు చేయగా కాకినాడ నగర పాలక సంస్థ తాడు బొంగరం లేని రీతిగా ఓ పత్రికా ఆర్టికల్ను పేర్కొంటూ అస్పష్ట సమాధానం ఇచ్చిందన్నారు. వృక్ష శాస్త్రజ్ఞుల, వైద్యుల, ఉద్యాన వనశాఖ అధికారుల, పర్యావరణవేత్తల అభిప్రాయాలు, ఇతర రాష్ట్రాలు వీటిని తొలగిస్తున్న రిపోర్టులు, ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు నిషేధించిన వాస్తవాలను పరిశీలించి తద్వారా కోనోకార్పస్ ఏడాకుల చెట్లు తొలగించి వాటి స్థానంలో రాష్ట్ర వృక్షమైన వేప మొక్కలు నాటించే చర్యలు తీసుకోవాలని కోరారు. కాకినాడ నగరంలో ముప్పై ఐదు వేల కోనోకార్పస్ వృక్షాలు, ఒకటి యాభై ఏడాకుల చెట్లు ఉన్నాయని పేర్కొన్నారు. తొలుతగా కాకినాడ నగరం నుండి విష వృక్షాలు తొలగించే ప్రక్రియ చేపట్టాలని పౌర సంఘం కన్వీనర్ సామాజిక వేత్త దూసర్ల పూడి రమణరాజు కోరారు.
లేకుండా ప్లాస్టిక్ మెషలతో భారీగా వీటిని నాటించేశారు. ఇప్పుడు ఇవి ప్రజలకి అనారోగ్యకరంగా తయారయ్యాయి, పర్యావరణానికి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ఈ యొక్క కోనోకార్పస్ చెట్లు శంకు ఆకారంలో ఉండి కోన్ షేప్లో చెట్టు పైకి ఎంత ఎత్తు ఉంటుందో అంతకు మూడు రెట్లు భూమి లోపలికి వేళ్ళు చొచ్చుకుపోయి భూగర్భంలో జలాలు మట్టి పొరల్లోకి చేరకుండా అడ్డగించి ఈ నీటినంతటినీ కూడా ఇవే పీల్చేసుకుంటూ ఉంటాయి. పైగా ఈ చెట్లు ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి. మరి ఇటువంటి చెట్లు కోనోకార్పస్, అదేవిధంగా ఏడాకుల చెట్లు.
వీటిని దేశంలో అనేక రాష్ట్రాలు నిషేధించాయి, ప్రపంచంలో అనేక దేశాలు దీన్ని వ్యతిరేకించాయి. కాబట్టి పర్యావరణవేత్తల, వృక్ష శాస్త్రజ్ఞుల, వైద్యుల, మరి ప్రముఖుల అభిప్రాయాలు తీసుకుని పర్యావరణ శాఖ మంత్రి గారు ఈ రాష్ట్రంలో నగరంలో కానీ, పట్టణంలో కానీ, గ్రామాల్లో కానీ, రోడ్ల మీద కానీ, ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, పాఠశాలల్లో కానీ ఎక్కడ ఉన్నా సరే కూడా కోనోకార్పస్, అదేవిధంగా ఏడాకుల చెట్లు వాటిని సమూలంగా తొలగింప చేయించి వాటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైనటువంటి వేప చెట్లు నాటించేటువంటి కార్యక్రమం తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం వారిని కోరుతా ఉంది. మరి కాకినాడ నగరంలో ఇవి ముప్పై ఐదు వేల వరకు కోనోకార్పస్ వృక్షాలున్నాయి, నూట యాభై వరకు ఏడాకుల చెట్లు ఉన్నాయి. తొలుతగా ఈ కార్యక్రమాన్ని కాకినాడ నగరం నుంచి ప్రారంభించాలని కోరుతున్నాం. ఈ విషయం మీద కాకినాడ జిల్లా కలెక్టరేట్ గ్రీవెన్స్ లో దరఖాస్తు దాఖలు చేస్తే కాకినాడ నగరపాలక సంస్థ అస్పష్టమైనటువంటి సమాధానం ఇచ్చింది. ఏదో ఒక పత్రికలో దీని మీద ఆర్టికల్ వచ్చిందని మరి ఆ ఆర్టికల్ చూపిస్తూ వారు తప్పుదో పట్టించే కార్యక్రమం చేశారు. ఇది మంచి విధానం కాదని మంత్రి గారికి తెలియజేసుకుంటూ ఈ పర్యావరణాన్ని కాపాడేటువంటి చర్యల్ని మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారని పౌర సంక్షేమ సంఘం ఆశిస్తూ వారికి రిజిస్టర్ పోస్టులో లేఖను పంపించడం జరిగింది.